మిత్రులందరికీ జై శ్రీరామ్. అర్జునుడు శ్రీకృష్ణుడితో ఇట్లనెను: ఓ జనార్దన, నేను నీకు నమస్కరిస్తున్నాను. నా మీద కృప చూపి మానవులకు భుక్తిని ముక్తిని రెండింటినీ కలుగజేసేది, సమస్త కోరికలను నెరవేర్చేది, సమస్త కష్టాలను తొలగించి సుఖకరమైన జీవనాన్ని కలిగించేది ఏది నాకు చెప్పు అని అడిగాడట. అప్పుడు శ్రీకృష్ణుడు ఇట్లా చెప్పాను: అర్జున, నా ప్రియమైన మిత్రమా, ఇంద్రలోకాది పరలోక లాభము కొరకు, లోకుల మేలు కొరకు నీతో నేను కొన్ని సత్యములను చెప్పుచున్నాను విను అన్నాడట. సదా పుణ్యప్రదమగు రెండు అక్షరాలు గల రామనామాన్ని నిత్యము ఎవ్వరు రాత్రింబవలు పఠిస్తారు అట్టివారు అపుత్రులైనచో పుత్రులు కలిగెదరు, ఎల్ల కోరికలను నెరవేరును. ఓ అర్జున, వారి ఇంట ఎల్లప్పుడూ సర్వమంగళములు సమస్త సౌఖ్యములు సిద్ధింపగలవు. రామ అన్న ఈ రెండక్షరములలో ఉన్న మహిమ అంతింత చెప్పలేము మనం, ఎంతో మహిమ గలది. గంగా, సరస్వతి, నర్మదా, యమున, సింధు పుష్కరిణి యందు స్నానము చేస్తే ఎంతటి ఫలితాన్ని పొందుతావో, భక్తితో ఒక్కసారి రామ అన్నంత మాత్రాన్ని అంత గొప్ప పుణ్యాన్ని లభిస్తుంది. కాబట్టి అర్జున, రామ మంత్రాన్ని సర్వకాల సర్వావస్థలని స్మరించు. నిరంతరము ఏ పని చేస్తున్నా రామ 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 అని రామనామాన్ని మరువకుండా సర్వకాల సర్వావస్థలందు జపించు. సర్వకార్యాలు సకల శుభప్రదాలు సర్వమంగళకరములు అన్నీ జరుగుతాయి అని అభయమిచ్చాడట. జై శ్రీకృష్ణ, జై శ్రీరామ్.